అందరికీ నమస్కారం. మన ఛానల్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శం శనైశ్చరాయ నమః. ఈరోజు మనం భక్తులు ఎక్కువగా ఆచరించే కష్టాలను తొలగించే శాంతి సంపదలను అందించే 7 శనివారాల వ్రతం గురించి సంపూర్ణంగా తెలుసుకోబోతున్నాం. కానీ ముందుగా చాలామందికి కొన్ని సందేహాలు ఉంటాయి. ఈ వ్రతం ఎందుకు చేయాలి, ఎవరు చేయవచ్చు, శని దోషం ఉన్నవారికైనా, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఏ తిథి నక్షత్రం మంచిది, పూజకు ఏవి కావాలి, పూజ ఎలా చేయాలి, ఈ వ్రతానికి నిజమైన కథ ఏమిటి, వ్రతం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, వ్రతం చేసే రోజుల్లో ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, ఒక శనివారం మిస్ అయితే చివర్లో ఉద్వాసన ఎలా చేయాలి. ఇప్పుడు ఇవన్నింటినీ వరుసగా స్పష్టంగా తెలుసుకుందాము. ఒకటోది, 7 శనివారాల వ్రతం అంటే ఏమిటి? శనిగ్రహ ప్రభావం, కర్మఫలములు, జీవితంలో వచ్చే అడ్డంకులు తగ్గి శాంతి, ఐశ్వర్యం, ధనం, రక్షణ కలగాలని భక్తులు చేసే శ్రద్ధా భక్తిపూర్వక వ్రతమే ఇది. ఇది కేవలం శనిదేవుడి పూజ మాత్రమే కాదు, శ్రీ మహావిష్ణువు Venkateswara Swamy Puja కూడా తప్పనిసరి. ఎందుకంటే శనిగ్రహ నియంత్రణ విష్ణువు దగ్గరే ఉందని పురాణాలు చెబుతున్నాయి. రెండవది, ఎవరు చేయవచ్చు? పురుషులు, మహిళలు, కుటుంబాలుగా, ధన, ఆరోగ్యం, ఉద్యోగం, కేసులు, బానిసత్వం, అప్పులు, శత్రు సమస్యలు ఉన్నవారు, శని దోషం ఉన్నవారు చేయవచ్చు. గర్భిణీలు కఠిన ఉపవాసం చేయకూడదు. సాదాసీదా పూజ సరిపోతుంది. వ్రతం ఎప్పుడు ప్రారంభించాలి? ఏ శనివారమైనా ప్రారంభించవచ్చు. శుక్లపక్షం అయితే మంచిది. అమావాస్య తర్వాత వచ్చే శనివారం మరింత శ్రేయస్కరం. ప్రారంభించే ముందు మనసులో సంకల్పం చెప్పాలి. 7 శనివారాలు నిరంతరంగా ఆచరిస్తాను అని. పూజకు కావలసిన సామగ్రి: శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా విష్ణువు ఫోటో విగ్రహం, శనిదేవుని చిత్రం విగ్రహం, నువ్వుల నూనె, దీపాలు, నల్ల నువ్వులు, బెల్లం, పువ్వులు, నీలం పువ్వులు నల్లవి ఉంటే మంచిది, తులసి దళాలు, పండ్లు, కొబ్బరికాయ ఇవి ఉండాలి. నైవేద్యం పులిహోర, నువ్వుల లడ్డు, నువ్వుల అన్నం, నీలం లేదా నల్లటి వస్త్రం, కర్పూరం, ధూపం, అగరబత్తీలు ఇవన్నిటిని మనం దగ్గర ఉంచుకోవాలి. పూజా విధానం: ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. పూజా స్థలం పరిశుభ్రంగా ఉంచండి. విష్ణువును ముందుగా ఆరాధించండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో వెంకటేశాయ జపం తర్వాత శనిదేవుని ఎదుట నల్ల నువ్వులు ఉంచండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది తప్పనిసరి. శనిదేవుని నామాన్ని 108 సార్లు జపించండి. ఓం శం శనైశ్చరాయ నమః అని జపించాలి. నైవేద్యం సమర్పించండి. 7 శనివారాల వ్రతకథ చదవండి లేదా వినండి. చివరిలో దీపారాధన చేసి క్షమాపణ కోరండి. పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయండి. 7 శనివారాల వ్రత కథ స్పష్టంగా చంద్రసేనుడు అనే రాజు శనిదేవుణ్ణి గౌరవించకుండా మాట్లాడతాడు. శని ప్రభావంతో రాజ్యమంతా కోల్పోతాడు. అన్నం లేక దారిద్ర్యంతో బాధపడతారు. తప్పు తెలిసి భక్తితో 7 శనివారాల వ్రతం చేస్తాడు. శనిదేవుడు ప్రసన్నమై కష్టాలన్నీ తొలగిస్తాడు. తిరిగి రాజ్యం, ఐశ్వర్యం, గౌరవం వస్తాయి. ఈ కథ మనకు 3 పాఠాలు నేర్పుతుంది. భక్తి, వినయం, సహనం ఉంటే శనిదేవుడు శుభాలను ప్రసాదిస్తాడు. వ్రతం వలన కలిగే ఫలితాలు: శని దోషం తగ్గుతుంది, అప్పులు తీరి ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది, ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి, కోర్టు, శత్రు, అపవాద సమస్యలు తగ్గుతాయి, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం మెరుగుపడుతుంది, కుటుంబ ఐక్యత పెరుగుతుంది. వ్రత సమయంలో పాటించవలసిన నియమాలు: శాంతి, సహనం, సత్యం. మాంసాహారం, మద్యం, ధూమపానం చేయకూడదు. అనవసర కోపం, అవమానకరమైన మాటలు వద్దు. వీలైతే ఉపవాసం లేదా ఒక పూట భోజనం చేయాలి. దానం చేయడం తప్పనిసరి. నువ్వుల నూనెతో తలస్నానం చేయకూడదు.
ఒక శనివారం మిస్ అయితే మళ్ళీ వచ్చే శనివారం నుండి ఆ మొదటి శనివారాన్ని పునరావృతం చేయాలి. మొత్తం 7 శనివారాలు పూర్తిగా కావాలి. ఉద్వాసన విధానం: చివరి శనివారం విష్ణువు, శనిదేవుడికి ప్రత్యేక పూజ చేయాలి. 108 సార్లు శని స్తోత్రం లేదా అష్టోత్తరం చదవాలి. నువ్వుల నూనె, నల్లబట్ట, ఇనుప వస్తువు దానం చేయాలి. కనీసం ఇద్దరికి భోజనం పెట్టాలి. వ్రత కథ మరోసారి చదవడం. చివర్లో కృతజ్ఞత, క్షమాపణ. శనిదేవుడు శిక్షకుడు కాదు, అధర్మాన్ని, అహంకారాన్ని, అజాగ్రత్తను సరిచేసే గురువు. భక్తి, ధర్మం, సేవ, క్రమశిక్షణ ఉన్నవారికి అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తాడు. శనిదేవుడి కటాక్షం మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలి. సుఖశాంతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఉండాలి. ఓం శం శనైశ్చరాయ నమః. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, ఓం వెంకటేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి.